Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఒక్కగానొక్క కొడుకు కోసం ఇల్లు తాకట్టు, ఆసుపత్రుల నిర్లక్ష్యంతో బతుకు నష్టమైపోయింది. వరంగల్ తూర్పు జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ కోసం నిరాహార దీక్ష నాలుగో రోజుకి చేరింది. వినుకొండలో అమానుష అత్యాచారం, న్యాయం కోసం బొల్లా బ్రహ్మనాయుడు బహిరంగ లేఖ. బూరుగడ్డ శ్రీ ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి దివ్యక్షేత్రంలో తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాల ముగింపు. ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం పల్నాడు జిల్లా చిలకలూరిపేట తూర్పు మాలపల్లెకు చెందిన ఇరవై నాలుగేళ్ల యువకుడి జీవితం డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల తారుమారైంది. క్రికెట్ ఆడుతూ కాలు విరగడంతో ప్రైవేట్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించారు. కానీ ఆపరేషన్ తర్వాత ఇన్ఫెక్షన్ రావడంతో రెండోసారి ఆపరేషన్ జరిగింది. పరిస్థితి మాత్రం మెరుగుపడలేదు. పేద కుటుంబం ఇల్లు తాకట్టు పెట్టి ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. చివరికి ఆసుపత్రిలో కూడా చేతులెత్తేయడంతో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. సీఎం సహాయ నిధికి దరఖాస్తు పెట్టిన అధికారులు ఐదు వేల రూపాయలు లంచం అడుగుతున్నారని తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. బాధిత కుటుంబం ప్రభుత్వం నుండి ఆదరణ కోరుతోంది.
చేసిన వాళ్ళు నామకీ వాస్త లోన పెట్టారు, ఏమీ చేయలే. మెడికల్కి సంబంధించిన సూపరింటెండెంట్ కూడా మేము లిఖితపూర్వకమైన ఫిర్యాదు ఇచ్చాం. అయ్యా, ఈ విధంగా మెడికల్ మాఫియా జరుగుతుంది, దీని మీద మీరు కనిపి.
వరంగల్ పోచం మైదానం సెంటర్లో గత నాలుగు రోజులుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం జర్నలిస్టులు నిరాహార దీక్ష చేస్తున్నారు. తూర్పు వరంగల్కు చెందిన పత్రికా విలేకరులు ప్రభుత్వం తమకు కూడా డబుల్ బెడ్రూమ్ హక్కుదారులుగా గుర్తించాలంటూ పిలుపునిచ్చారు. ఈ దీక్షకు ఇప్పటికే పలు సంఘాల మద్దతు లభించింది. తమ సమస్యను అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందన లేకపోవడంతో చివరికి రోడ్డుపైకి వచ్చి దీక్ష చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అని వారు వాపోతున్నారు. డబుల్ బెడ్రూమ్ పథకం కింద తమకు కూడా న్యాయం జరగాలని, కుటుంబాలతో కలిసి జీవిస్తున్న జర్నలిస్టులకు కనీసం ఒక నివాసం కల్పించాలనేది వారి ప్రధాన డిమాండ్. ప్రభుత్వం స్పందించి సమస్య పరిష్కరించకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని వారన్నారు.
గుంటూరు జిల్లా వినుకొండలో జరిగిన అమానుష అత్యాచారం ఘటనపై మాజీ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు తీవ్రంగా స్పందించారు. వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన ఆయన ఈ దారుణంపై ప్రభుత్వ నిర్లక్ష్యానికి తీవ్రంగా విరుచుకుపడ్డారు. బ్రహ్మనాయుడు మాట్లాడుతూ దాదాపు పది నెలల క్రితం వినుకొండ మండలంలోని ఏనుగుపాలెం గ్రామంలో ఒక మహిళను అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి అనంతరం బురద గుంటలో వేసి తొక్కి హత్య చేశారు. కానీ ఈ దారుణానికి పాల్పడిన వారిని పోలీసులు ఇప్పటికీ పట్టుకోలేకపోవడం ప్రభుత్వం వైఫల్యం అన్నారు. ఈ కేసులో నేరస్తులకు శిక్ష పడే వరకు తాను న్యాయం కోసం పోరాటం చేస్తానని బ్రహ్మనాయుడు స్పష్టం చేశారు. ఇది పోలీసులు, ప్రభుత్వంలోని అధికారుల అసమర్థతకు నిదర్శనమని, బాధిత కుటుంబం ఎంత మొరపెట్టుకున్నా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము బహిరంగంగా లేఖ రాయటం జరిగింది, జరుగుతూ ఉంది. ఇంకోటి, ఈరోజు మీరు ఇంత సింపుల్గా ఒక నిండు ప్రాణం బలి.